కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గంలోని వన్నేపూడి, చందుర్తి గ్రామాలలో పంచాయతీరాజ్ డైరెక్టర్ శ్రీ కృష్ణతేజ పర్యటించారు. పర్యటనలో భాగంగా స్థానికంగా ఉన్న గులాబీ, జామ తోటలను కృష్ణ పరిశీలించారు. గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నాయంటూ గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. పర్యటనలో పంచాయతీరాజ్ డైరెక్టర్ కృష్ణతేజతో పాటు పంచాయతీ ఇరిగేషన్ అధికారులు కూడా ఉన్నారు. అయితే లోకల్ నాయకులు తమ సమస్యలు పట్టించుకోవడం లేదని ప్రజలు వివరించారు.
పైప్ లైన్ వేసుకున్నాను. బోర్ ఉందండి. ఆ బోర్ నుంచి నేను తీసుకున్నాను.
డ్రిప్ మీరు పెట్టుకున్నారు.
ఆ డ్రిప్ పెట్టుకున్నాను.
కావాలని ఒకసారి రోడ్డు చూడండి,
బోర్ ఉందండి. ఆ బోర్ నుంచి నేను తీసుకున్నాను.
డ్రిప్ మీరు పెట్టుకున్నారు.
ఆ డ్రిప్ పెట్టుకున్నాను.
కావాలని ఒకసారి రోడ్డు చూడండి, చూసి వెళ్ళిపోండి.